నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం సులానగర్ గ్రామంలోని అంగన్వాడీ 1, 2, 3 కేంద్రాలలో తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని సెక్టర్ సూపర్వైజర్ నిర్మల ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బాలింతలు తల్లులకు ముర్రుపాలు యొక్క విశిష్టత, పసిపిల్లలకు ఏ ఆహారం ఇవ్వాలి, ఆహారం ఎలా తినిపించాలనే ముఖ్యమైన విషయాలను తల్లులకు వివరించారు. ఈ కార్యక్రమంలో CDPO Tara, sector supervisor Nirmala, primary school principal Josephine, anganwadi teachers Mangatayaru, Rajeshwari, Padma పాల్గొన్నారు.
ఫస్ట్ మనం ఆపరేషన్ అయినా లేక నార్మల్ డెలివరీ అయినా గంటలోపు ముర్రుపాలు బాబు కానీ పాప కానీ పట్టించాలి. ఎందుకు పట్టించాలంటున్నామంటే అందులో ముర్రుపాలలో వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది, కొలెస్ట్రాల్ అనేది పదార్థం ఉంటుంది. అయితే ఆ వ్యాధి నిరోధక శక్తి అంటే ఆ బాబుకి ఏదైనా మనం ఆ ముర్రుపాలు పట్టడం వల్ల ఏ హాని అంటే ఏ జబ్బులు రాకుండా కాపాడుతుంది ఆ ముర్రుపాలు అనేవి. అయితే మనం ఆపరేషన్ అయిపోయిన తర్వాత మనం లేవలేరు, కూర్చోలేరు అంటారు తల్లులు, పడుకోవడానికి ఇబ్బంది అయింది. అప్పుడు బాబుని ఏం చేయాలంటే ఇట్లా బోర్లో పడుకోబెట్టుకొని తల్లి రొమ్ము పట్టించాలి. పట్టిస్తే ఆ పాలు వస్తాయి అన్నమాట. అది చాలామంది తెలీదు. అంటే హాస్పిటల్లో ఇప్పుడు డెలివరీ అయ్యే వాళ్ళందరూ సహజంగా చేయిస్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పాలి. అదేవిధంగా 6 నెలల వరకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి. తల్లిపాలు ఇవ్వటం వల్ల తల్లికి బిడ్డకి కూడా అనుసంధానం అంటే ప్రేమాభిమానాలు పెరుగుతాయి, గర్భసంచి యథాస్థితిలోకి వస్తుంది, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది మనకి తల్లిపాలు ఇవ్వటం వల్ల. అదేవిధంగా 6 నెలలు ఇచ్చిన తర్వాత 6 నెలల నుంచి మళ్ళీ మనం అనుబంధ పోషకాహారం అన్నం ప్రశ్న చేస్తాం కదా, అప్పటి నుంచి అనుబంధ పోషకాహారం బాబుకి ఇవ్వాలి. అదేవిధంగా మన అంగన్వాడీలో బాలామృతం ప్యాకెట్ ఇస్తారు కదా, బాలామృతం కూడా వాళ్ళకి రోజుకి 100 గ్రాముల చొప్పున వాళ్ళకి పిల్లలకి 3 సార్లు కానీ 4 సార్లు కానీ కలిపి పాలల్లో కానీ నీళ్ళల్లో కలిపి పెట్టాలి వాళ్ళకి. అదేవిధంగా గుజ్జు అన్నము, పప్పేసి గుజ్జు అన్నము, కిచిడి లేకపోతే కూర వాళ్ళకి పెట్టాలి. దానివల్ల కేవలం తల్లిపాలు మాత్రం 6 నెలల వరకు ఇవ్వాలి. 6 నెలల నుంచి వాళ్ళకి 24 నెలల వరకు అదనపు ఆహారము ఖచ్చితంగా పెట్టాల్సిందే. అయితే తల్లిపాలు వారోత్సవాలు అంటే మనకి ప్రతి సంవత్సరం ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ప్రతి అంగన్వాడీ సెంటర్లో, ప్రతి సబ్ సెంటర్లలో జరుపుకుంటాము. తల్లులకు అవగాహన కల్పించడం వరకే. అది ఏంటంటే అవగాహన కల్పించాలి, తెలియని వాళ్ళకి చెప్పాలి. అదేవిధంగా ఎర్లీ రిజిస్ట్రేషన్ అంటే గర్భిణీలమ్మ, ఎర్లీ రిజిస్ట్రేషన్ అంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. 2 నెలలు గర్భిణీ అని తెలియంగానే అంగన్వాడీ సెంటర్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా ఏఎన్ఎం దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అంగన్వాడీలో ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం? వాళ్ళు అదన పోషకాహారం ఇస్తారు. వాళ్ళు రోజు మనకి ఫుల్ మీల్స్ పెడుతున్నారు, ఒక గుడ్డు, 200 ml పాలు ఇస్తున్నారు. దానివల్ల తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారు. అదే ఏఎన్ఎం దగ్గర ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తాం? వాళ్ళు టీటీలు ఇస్తారు, 2 టీటీలు, ఐరన్ టాబ్లెట్లు ఎన్ని ఇస్తారమ్మా? 100 టాబ్లెట్లు ఇస్తారు. అది రోజు ఒక చొప్పున ఐరన్ టాబ్లెట్ వేసుకోవాలి. ఐరన్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల రక్తహీనత అనేది తల్లికి బిడ్డకి ఉండదు, రక్తం ఇంప్రూవ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.